Development, lighting, cleanliness, sanitation, ఇదంతా మేజర్ ఇష్యూ.
ఇక నాది మీరు చూడాలి.
ఇది ఇప్పుడు ఉత్సవం అనేది కేవలం టెంపుల్లోనే జరగదు, మొత్తం టౌన్లోకి ఎంటర్ అయినప్పటి నుంచే మనకు ఆ ఉత్సవం తాలూకు ఫీలింగ్ రావాలి.
దీన్ని
కాబట్టి దానికి సంబంధించి మనం ఏంటి ప్లాన్, ఏంటి ఏం చేస్తాం. Last time just Arasavalli junction వరకు ఉంటుందని ఆ జంక్షన్లో మనం కొంతవరకు డెవలప్మెంట్ చేసాం. మనకి ఇప్పుడు ఆల్ యాంగిల్స్, హైవే నుంచి ఏ ఎంట్రీ పాయింట్స్ ఉన్నా అన్ని ఎంట్రీ పాయింట్స్ నుంచి కూడా మనకు ఆ ఇది రావాలి, ఎక్స్పీరియన్స్ రావాలి.
పెర్మనెంట్ డెవలప్మెంట్ అయిపోయింది. పర్మనెంట్ డెవలప్మెంట్
పర్మనెంట్ వే చేయాలి. సో అన్నిటికీ జేసీ గారు డెవలప్మెంట్ plans, Yeah.
అంటే SUDA sir and I take care sir. నేను కూడా చూస్తాను.
So అన్నిటికీ ఒక స్పెసిఫిక్ ప్లాన్ ఉండి ఆల్ జంక్షన్స్ నుంచి మనకి టెంపుల్ అప్రోచెస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మళ్ళీ జంక్షన్ డెవలప్మెంట్స్ జరగాలి. ఉన్న రోడ్స్ అన్నీ కూడా ఎక్కడైనా క్లెన్లీనెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏదైనా టేకప్ చేయాలన్నా సరే మొత్తం అంతా టేకప్ చేసి చేయాలి.
మొత్తం సిటీ రోడ్స్ అన్నీ మొన్న ఓవర్లే అయిపోయింది, బ్లాక్ టాప్ వేసాం. ఇప్పుడు పాట్ హోల్స్ మాకు లేవు.
మనకి ఇది ఒక్కటే పెద్దపాడు రోడ్డు ఏంటి పరిస్థితి?
అయిపోతుంది.
సీసీ కెమెరాలు మాత్రం మాకు 53 ఉన్నాయి సార్. ఇంకా టెంపుల్ చుట్టూ కూడా మాకు మేము టెండర్ పిలిచి సార్ ఒక 60 పెడుతున్నాం సార్. సీసీ కెమెరా ప్రత్యేకించి పెడుతున్నాం సార్.
అది ఈవెంట్ కూడా కొంచెం ఉపయోగపడినట్టు
అంటే లాస్ట్ టైం పేమెంట్ ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది సార్. మీరు టెండర్ పెట్టడం వల్ల మాకు పేమెంట్ ఇవ్వడానికి ఈజీగా అవుతుంది సార్.
అది మీరు ఎక్కడెక్కడ ఏ ప్లేస్లో పెడుతున్నారు అన్నది
అది సార్.
టెంపుల్ది మీకు చెప్పిన ఇందాక కొన్ని ఉన్నాయి. మీ వరకేమో line movement, force, law and order plus ఈ మానిటరింగ్, ఇవన్నీ మీరు ఇంకో సెపరేట్ ప్లాన్. మనం అనుకున్నట్టు ఇప్పుడు లైన్స్ అవన్నీ కూడా అడిషనల్గా మూవ్మెంట్ చేసి అది చేస్తాం.
మళ్ళీ ఫీల్డ్ కటింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి మన ఫీల్డ్ విజిట్కి వెళ్ళి మళ్ళీ ఎక్కడ మళ్ళీ కలవట్లు వేయాలి, ఎక్కడ వేయాలి అవి కూడా ఒకసారి చూసుకుని లాస్ట్ టైం వేసాం టెంపరీ కలవర్ట్స్
ఇప్పుడు లైన్లు ఒకసారి ఫిక్స్ అయిపోతే మనకి ఆ లైన్ వాక్ చేసుకుంటూ చూసుకొని వెళ్ళాం ఎక్కడ ఏదైనా వస్తాయని.
అంతే. Out side
out side నుంచి ఎక్కడి నుంచి మనకి పర్సన్ వాక్ చేసుకొని లైన్ అన్నట్టు స్టార్ట్ అవుతాడో అక్కడ నుంచి మనం చూసుకొని వెళ్ళి ఇన్కన్వీనియన్స్ ఎక్కడ వస్తే అది ముందుగానే మనం ఇచ్చేసుకొని వెళ్ళాలి. కవర్ చేయాలి మొత్తం అంతా కూడా. ఎక్కడ లైన్ ఉన్నా సరే నీట్గా కవర్ చేసుకొని, ఎస్పెషల్లీ తార్ రోడ్డు ఉన్న దగ్గర అయితే కంపల్సరీ కవర్ చేయాలి. బాగా వేడిగా అయిపోతుంది ఇంకా మధ్యాహ్నం పూట.
ఇక్కడ రోడ్డు ఉంది మనకి అవతల వెళ్ళి వస్తాను, అది ఆ కెనాలు మొత్తం రెండు పక్కల కాంక్రీట్ వాల్ వేసేసి ఆ రోడ్డు వైడెన్ చేయకపోతే అవదు. మొన్నగే పడిపోయారు ముగ్గురు ముగ్గురు చేసి కవర్ వేస్తాం.
అది పర్లేదు, అది చేస్తాం. అదే లైన్లు అన్నీ ఫిక్స్ అయిపోతే అది చేస్తాం.
ఇవన్నీ నారాయణ గారు మీరు చెప్తే ఒక 10 కోట్లు రీచ్
అవును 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 అది మనం అనుకున్నదే. అవును.
ఒక 10 కోట్లు నారాయణ గారు ఒకసారి మళ్ళీ ఫీల్డ్ విజిట్కి వెళ్దాం.
అదే ఈలోగా ప్లాన్ ముందు
కొలిచేలన్నీ కోతలు అయిపోతాయి.
సార్, అంటే వాళ్ళు ప్లాన్ ప్రిపేర్ చేశారు చెప్పారు సార్.
సార్, అంటే ఒక రఫ్ ప్లాన్ ఉంది సార్, టూ లైన్స్ది.
లాస్ట్ టైంకి ఇప్పటికేమైనా ఇది ఉందా?
చేంజ్
ఉంది ఉంది, మీకు ఇందాక చెప్పాను కదా.
అదే అందుకనే మీరు డెసిషన్ చెప్తే దాన్ని బట్టి plan.
అంటే VIP sir, we have to move to the
అంటే మనకేంటంటే సార్, ఇది పాదరపట్టు ఇక్కడ నుంచి ఇక్కడ వస్తారు.
outside VIP.
ఇది మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్. ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే 3 లైన్ 2 లైన్స్ ఇటు సైడ్ నుంచి ఎంట్రీ పెడతారు. వీళ్ళు ఇక్కడ లోపలికి వచ్చారు, గర్భగుడి ర్యాంప్ అనేది ప్యారలల్గా చేసుకుని వెళ్తారు. ఎక్కడ క్యూ లైన్ డిస్టర్బెన్స్ కానీ ఎవరు వచ్చినా ఏం ఉండదు. అందుకని సపరేట్ కూడా మనకి చాలా పర్సెంట్ ఈ 500 డోనర్ ఏంటంటే ఇక్కడ నుంచి ఎంట్రీ పెడతాం. ఇక్కడ మనకి ఉత్తర ద్వారం అని విఐపీస్ ఎవరన్నా వస్తే వీళ్ళు ఇక్కడ లైన్ మొత్తం ఆపేయాలి. ఈ లైన్ మొత్తం ఆపి విఐపీస్ని లోపలికి పంపించి వాళ్ళ దర్శనం అయిన తర్వాత మళ్ళీ బయటకు తీసుకుంటారు. అప్పటి వరకు ఈ 500 లైన్ డోనర్ లైన్ ఆగిపోతుంది.
సో ఇలాగే పెట్టి మనం ఎగ్జిట్ అటు సైడ్ నుంచి పెట్టేసుకోవచ్చా?
అందుకని ఈసారి
అలా కాకుండా
ఎగ్జిట్ పెట్టేసుకుందాం, అట్లీస్ట్ ఎగ్జిట్.
ఎగ్జిట్ మళ్ళీ విఐపీ సేమ్ ఎగ్జిట్ నుంచి వచ్చేస్తున్నారు సార్. వీళ్ళు ఏంటంటే 500 వాళ్ళు మళ్ళీ వీళ్ళు కలిసిపోయి వీళ్ళు ఎగ్జిట్ వీళ్ళకి కూడా సేమ్. బట్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ కానీ ఆపడం వల్ల ఈ లైన్ మొత్తం పెరిగింది. లాస్ట్ ఇయర్ ఇదే ప్రాబ్లం.
అవును అవును.
సో ఈ ఇయర్ మన సజెషన్ ఏంటంటే సార్, ఇక్కడ మనకి ఏం చేస్తున్నామంటే సార్, మనం ఈసారి ఏం సజెస్ట్ చేస్తున్నామంటే ఫస్ట్ పట్టు వస్త్రాలు ఇవి తీసుకుని వస్తారు. అప్పుడు మాత్రం మెయిన్ గేట్ నుంచి ఎంట్రీ, ఎందుకంటే అది మనకు ఆచారం ఉంది, దానికి ఎక్కడ వైలేషన్ ఉండకూడదు. ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి సేమ్ ఇక్కడ తీసుకొస్తారు. అప్పటి వరకు ఎవరిని దర్శనానికి అలో చేయరు. పట్టు వస్త్రాలు వచ్చి లోపలంతా అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు.
అదే అది
మిగతా టైంలో ఏమంటున్నామంటే విఐపీని ఇక్కడ నుంచి తెచ్చే బదులు ఈ ఉత్తర ద్వారం నుంచి తీసుకొని వస్తామని చెప్తున్నాం. ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ దర్శనం చేయించేసి ఇటే వెళ్ళిపోతారు. అప్పుడు ఏమవుతుందంటే 500 డోనర్ లైన్స్ రెండు కూడా మెయిన్ గేట్ నుంచి ఎంటర్. అప్పుడు క్రాసింగ్ ఏమి ఉండదు సార్.
క్రాసింగ్ కూడా సార్.
లేదు, వీళ్ళకి కూడా ఎంట్రీ ఇక్కడ నుంచి పెట్టేస్తారు.
రెండు సార్, బయట లోపలికి.
ఇన్స్టెడ్ ఆఫ్ this gate నుంచి 500 డోనర్ వాళ్ళకి ఇక్కడ నుంచి లేదు సార్, వాళ్ళ పార్కింగ్ ఇక్కడ ఇస్తాం కదా సార్, వెహికల్ పార్కింగ్ ఇక్కడ వరకు ఇస్తాం.
ఇక్కడ నుండి
ఇక్కడ ఓన్లీ విఐపి
ఇవ్వచ్చు, ప్లస్ వీళ్ళని ఇటు సైడ్ నుండి ఎలా కూడా ఇవ్వచ్చు.
ఇక్కడ నుంచి
రెండు పార్టీషన్ చేస్తాం.
ఎందుకంటే మనకు పార్కింగ్ ఇక్కడ వరకు ఇస్తాం సార్.
ఉచిత బస్సులు అవన్నీ అన్నీ యాడ్ అవుతాయి. సో అవన్నీ కలుపుకొని ఏంటంటే మనం లాస్ట్ టైం బాగానే సక్సెస్ఫుల్ గానే మేనేజ్ చేసుకొని చేసాం. 45 minutes 1.5 అవర్లో మనం మాక్సిమం టైంలో చేసామని అంటే మంచిదే. ఆ టైం కూడా తగ్గిద్దాం, ఫ్లో పెరిగినా సరే టైం కూడా తగ్గించి ఇన్కన్వీనియన్స్ని మనం ఎంత తగ్గిస్తే అంత. కార్లో వచ్చేవాడు నీట్గా పార్క్ చేసుకొని ఇమీడియట్గా లైన్స్ రావాలి, నడిచి వచ్చే వాళ్ళైనా సరే ఈజీగా టెంపుల్ వరకు అప్రోచ్ అయ్యి దర్శనం చేసుకొని వెళ్ళాలి. పబ్లిక్ కామన్ మ్యాన్ వచ్చేవాడికి మాక్సిమం వాళ్ళకే విఐపీలా మనం చేసి పంపించాలి. మిగతా వాళ్ళందరూ ఎలా ఉన్నా సరే కామన్ మ్యాన్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళు పర్ఫెక్ట్గా జరిగి వెళ్ళాలి.
లాస్ట్
అది దాన్ని ఏంటంటే ఇంకా క్వాలిటీ ఇంప్రూవ్ చేసి సైజ్ ఎలా ఉండాలి ఏంటని అవి చూసుకొని నీట్గా చేద్దాం. అది కాకుండా ఇక్కడ ఒక స్పెషాలిటీ కింద ఏంటంటే మనం అది ఒక చిన్న బాక్స్ లా తయారు చేసి ఒక నాలుగైదైనా ఒక చిన్న ఇదిలా ఉంది ఇక్కడ స్పెషల్ ఇది అనేది మనం అది చేయాలి.
అది
మందస లింకప్ చేయాలి.
మందస వాళ్ళని చేయొచ్చు, ఇటు లోకల్గా చేయొచ్చు. కానీ అది మన ఫస్ట్ లిక్విడ్ కావాలి, liquid Solid కాదు.
Mandaasa liquid sir. Solid liquid form, liquid form sir.
పిల్లలు తయారు చేస్తారు కానీ ఫస్ట్ మనం ప్రసాదం అన్నప్పుడు క్వాలిటీ క్వాలిటీ చేస్తేనే మనం ఆ స్టెప్ తీసుకోవాలి.
అవును సార్.
ఆ క్వాలిటీ మాత్రం అది ఎందుకు అది ఆపారు, ఎందుకు ప్రసాదం కావాలి, అది కూడా ఒకసారి ఐడెంటిఫై చేసి ఎందుకు మనకు అవ్వలేదు అదంతా ఛాలెంజెస్ కనుక్కోండి. ఏ ఛాలెంజెస్ ఉన్నా మనం అనుకుని దాన్ని సెటిల్ చేస్తే చేయొచ్చు, అది ఇబ్బందికరంగా కాదు.
సరే సార్. మేము యాక్షన్ లేదు కాబట్టి ఎవరు కూడా ఇష్టం అని పెట్టుకున్నారు సార్. ఇప్పుడు వాళ్ళు తీసుకుంటారని అనుకుంటున్నాను సార్.
అంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు పెడతారు చెప్పుల స్టోరేజ్కి అంతా పెడతారు. బట్ కరెక్ట్ ప్లేస్లో అండ్ మళ్ళీ పబ్లిక్ బయటకు వచ్చాక వాళ్ళకి ఈజీగా ఉండాలి.
అదే తమరు ఇచ్చినప్పుడు అక్కడ అక్కడ చెప్పాను సార్.
లేకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ చెప్పుల కోసం అంతా ఫ్రంట్కి అంతా వచ్చారనుకోండి, కొంచెం గజిబిజి అయిపోయింది లాస్ట్ ఇయర్.
అదే సార్.
దర్శనం ఏ రోజైనా రండి అని అంటాం, లేకపోతే ప్రెషర్ అంతా రథసప్తమి మీద కాకుండా 7 రోజులు నడుస్తుంది రథసప్తమి ఉత్సవాలు.
అవును సార్.
7 రోజులు ఎప్పుడైనా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలన్న కాన్సెప్ట్ మనం తీసుకుంటాం.
ఎవరు భక్తులు రాలేదు, రాలేదు, భక్తులు రాలేదు.
టెంపుల్ ఏరియాలో కూడా స్పిరిచువల్ టెంపుల్ తాలూకా యాంగిల్లో అవి ఉంటాయి. ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో మనం వేరేగా పెట్టాలి. సో ఈ గ్రౌండ్ కూడా ఇమీడియట్గా క్లియర్ చేసేసి
అంటే corporation has already started the work of jungle clearance, but కానీ దీనికి అది లోకల్
yeah అందులో కూడా అన్నాం వాస్తు ప్రకారం ఎక్కడైతే షెడ్ కట్టాలో అది కూడా డిసైడ్ చేసుకుని ఆ యాంగిల్లో అక్కడే కట్టాలి. అది సుగుణాకర్ గారు మీరు కూడా అందులో ఎక్కడ రావాలి.
ప్లేస్ ప్లేస్ ఓకే చేస్తాం.